హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు చూపించబోతున్న వీడియో కొరమేనులు. ఈ కొరమేనులు చూడండి, గుంటల కాడ వెళ్ళి తెచ్చామండి కొరమేనులు. అవి కూడా బతికి ఉన్నాయి. రెండు కొరమేనులు చేతికి చిక్కడం లేదు, ఎంత పట్టుకున్నా జారిపోతున్నాయి. వీటిల్ని క్లీన్ చేసేదానికే చాలా టైం పట్టిందనమాట. మీరు కూడా మిస్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ కొరమేనుల్ని నీట్గా క్లీన్ చేసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలా. ఒక దాంట్లో అయితే చేప గుడ్డు కూడా వచ్చిందండి. ఇలా శుభ్రంగా చేసి పెట్టుకున్న తర్వాత వీటికి కావాల్సినటివి ఆనియన్, టమాటోస్, చిల్లీ, కొత్తిమీర, కరివేపాకు, మామిడి ముక్కలు పక్కన పెట్టుకుని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇవన్నీ వేసుకోవాలా. అంతేకాకుండా ఉప్పు, పసుపు, కారం వేసుకున్న తర్వాత చింతపండు పులుసు కూడా వేసుకొని ఇలా పులుసు తెల్లేటప్పుడు ముక్కలు పక్క పక్కన వేసుకోవాలన్నమాట. ఒకదానిపైన ఒకటి వేసుకుంటే చెదిరిపోతాయి ముక్కలు. ఇలా వేసుకున్న తర్వాత ఇందాక చేప గుడ్డు కూడా చూపించాను కదా, అది కూడా ఒక వార వేసేసుకోవాలా. నెక్స్ట్ గంటితో కలబెట్టకుండా ఎక్కువ ఊరికే అలాగా నైస్గా కలబెట్టేసి మూత పెట్టేయాల. తర్వాత పులుసు తెల్లేటప్పుడు మామిడి ముక్కలు వేసేయాల. అంతేకాకుండా ధనియాల పొడి, మెంతులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకు అది వేస్తున్నామంటే నీసు వాసన లేకుండా అనమాట. ఇప్పుడైతే ఫైనల్గా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొరమేనులు తింటే ఆహా సూపర్గా ఉంది. Thank you.